హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఇగోండి, ఎంత సిల్క్ క్లాత్ అయినా సరే మనము బ్లౌజు కటింగ్ చేసేటప్పుడు కొన్ని టిప్స్ పాటిస్తూ కట్ చేసామనుకోండి, చాలా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇగోండి, కటింగ్ చేసేటప్పుడు మనం బ్లౌజులోన ఎట్లా బుట్టాస్ ఏవైనా వచ్చేటప్పుడు చెక్ చేసుకొని అయితే మనం కట్ చేయాలండి. ఇగోండి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చూసుకొని అయితే మనం కటింగ్ చేయాలి. అయితే ముందుగా అయితే నేను లైనింగ్ కట్ చేస్తున్నాను, ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తాను. ఇగోండి, ఇలాగైతే ఫోల్డింగ్ చేసేసుకొని మన వైపు అయితే ఫోల్డింగ్ ఉండాలి, ఆపోజిట్ సైడ్ ఏమించి ఓపెన్స్ ఉండాలి. కిందన హెచ్చు తగ్గులు లేకుండా ఇలాగా ఇగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా లైన్ గీసేసుకొని ఇదైతే కట్ చేసుకోవాలండి. ఇగోండి హాఫ్ ఇంచ్ వరకు అయితే మనమైతే ఎక్కువ తీసుకోవాలండి, ఎందుకంటే నడుము పట్టి వేస్తాం కదా, అందువలన హెచ్చు తగ్గులు అనేది మనం కట్ చేసేయాలండి.
హాఫ్ ఇంచ్ ముందుగా
ఇగోండి ఈ విధంగా. ఇది మీడియం సైజ్ అండి, అంటే మరీ చిన్నది కాదు పెద్దది కాదండి. థర్టీ వన్ వస్తుంది నడుము లూజ్ అనేది. అందువలన దీని మెజర్మెంట్స్ మొత్తం అయితే ఇందులోన పిన్ టు పిన్ అయితే మీకు చెప్తానండి. ఒకసారి వీడియో చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు
ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని ఇగోండి ఇలాగా చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలాగ నీట్గా వెనక వైపు ఇట్లా పెట్టేసుకొని పైన షోల్డర్ నుంచి ఇక్కడట వెనక డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ వరకు ఇలాగా కొంచెం లాగుతూ ఇలా చూసుకోవాలండి. ఎందుకంటే ఇది లైనింగ్ బ్లౌజ్ కదా, అలాగా కూడిపోతూ ఉంటుంది. అందువలన ఇప్పుడు ఎంత పొడుగు వచ్చిందో ఇక్కడ పద్నాలుగున్నర వచ్చింది కదా, నేనైతే పదిహేను పెడుతున్నాను. ఇగోండి కరెక్ట్గా వచ్చింది, ఎందుకంటే ఇది లైనింగ్ అనేది డబల్ పీసులు వచ్చేయండి, అందువలన ఓన్లీ బ్యాక్ పార్ట్ అయితే ఇందులోనే కట్ చేస్తున్నాను. ఇగోండి నడుము లూజ్ అయితే థర్టీ వన్ వచ్చింది. ఈ థర్టీ వన్ని మనము డబల్ ఫోల్డింగ్ చేసుకుంటే ఫిఫ్టీన్నర వస్తుంది. అందులోనేమొచ్చి ఈ పదిహేనున్నరని మళ్ళీ డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి, అప్పుడైతే ఏడున్నర వస్తుంది. ఇగోండి ఏడున్నర ఈ కిందనైతే మనం మార్కింగ్ చేసుకోవాలి నడుము దగ్గర. ఇగోండి వీడియోలో చూడండి, వన్ ఇంచ్ అయితే మనం వెనక డాట్స్ గురించి, టూ ఇంచెస్ అయితే మనం ఖర్చుల గురించి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలండి.
నేనైతే
అయితే ఫస్ట్ బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేస్తానండి, తర్వాత హ్యాండ్స్ కట్ చేస్తాను. అయితే ఇప్పుడు ఇగోండి కొల బ్లౌజ్ తీసుకొని నడుము ఎంత ఉందో చూపిస్తున్నాను కదా, ఇంతవరకు మార్కింగ్ చేసుకొని ఒక పావు ఇంచి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనము హెమ్మింగ్ చేసుకోవడానికైనా లేదైనా పైపింగ్ పైపింగ్ వేసుకోవడానికైనా సరే సరిపోతుందండి. ఇగో నెక్ అయితే టూ ఇంచెస్ అయితే పెడుతున్నాను, ఎందుకంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదండి. పైన టూ ఇంచెస్ పెట్టాను, కిందనైతే రెండున్నర పెట్టానండి, రౌండ్ నెక్ నీట్గా రావడానికి. ఆది బ్లౌజ్లోనే మనకి షోల్డర్ ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకొని ఒక పావు ఇంచు అయితే ఎక్కువ మార్కింగ్ చేసుకోవాలండి, ఎందుకంటే కుట్టుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. ఇగోండి నాకైతే ఐదు ఇంచీలు వచ్చింది మొత్తం కలిపి, నెక్ షోల్డర్ కలిపి. ఈ పైనుంచి ఐదున్నర వరకు అయితే ముందుగా మార్కింగ్ చేసుకుంటున్నాను చంకడౌను. ఇగోండి ఇలాగా ఐదున్నర వరకు ముందు మార్కింగ్ చేసుకొని మనకి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో ఒకసారి చూసేసుకొని దీనికి కరెక్ట్గా సరిపోతుందా లేదా, అంటే చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి కరెక్ట్గా సరిపోతుందా లేదా చెక్ చేసుకోవాలి. ఈ కార్నర్లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇలా మార్కింగ్ చేసుకొని ఆర్మ్ స్కేల్ తీసుకొని ఇలాగ షేప్ అనేది ఈ విధంగా రౌండ్గా ఇచ్చుకోవాలి. ఇవన్నీ కరెక్ట్గా పెట్టేసుకొని ఈ విధంగా ఇచ్చుకుంటే సరిపోతుంది.
ఇగోండి ఇలాగా. ఇప్పుడు ఇది అయిపోయింది కదా.
ఇప్పుడు
నడుము ఎంత ఉందో అంటే ఇందాక పెట్టాం కదండి ఏడున్నర ఇంచీలు, ఆ ఏడున్నర ఇంచీలకి అయితే ఇగోండి వన్ ఇంచి కలిపితే వచ్చేస్తుందండి. ఎందుకంటే ఇది థర్టీ వన్ అండి, అందువల్ల వన్ ఇంచ్ అయితే సరిపోతుంది.
ఇది
అయితే ఈ ఆర్ ఇప్పుడు ఇదిగోండి చూపిస్తున్నాను కదా, కొల బ్లౌజ్ తీసుకొని ఇలా ఓపెన్ చేసేసి లోపల నుంచి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. పైన మన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి ఇలాగా ఈ చంక కింద భాగం గీసాం కదా, దాని కింద వెళ్ళి ఇలా కొలుచుకుంటే కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకొని మనం ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి కరెక్ట్గా మ్యాచ్ అయిందో లేదో అయితే ఒకసారి చెక్ చేసుకోవాలండి. నాకైతే మ్యాచ్ అయింది. ఇదిగోండి ఇలాగా రౌ డబ్బా షేప్లో ఇట్లా గీసేసామనుకోండి, ఇందులో అనేది రౌండ్ అనేది గీసుకోవచ్చు. మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ అయితే పెట్టేసుకోవచ్చు. ఒకసారి మరలా చూపిస్తాను చూడండి, ఈ ఆర్మ్ రౌండ్ ఎలా కొలుచుకోవాలనేది. ఈ పైన షోల్డర్ నుంచి ఇలాగ ఇక్కడ ఫస్ట్ కుట్టు వరకు ఇక మార్కింగ్ చేస్తుంది కదా, ఈ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఇగోండి కరెక్ట్గా ఈ విధంగా చూసేసుకోవాలి. ఏమాత్రం మనకి ఈ చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్కి సెట్ అవ్వలేదనుకోండి, అంటే తక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు క్రిందికి ఇందాక ఐదున్నర చంకదింపు పెట్టాం కదా, ఆరు ఇంచులు పెట్టేసుకొని మరలా ఈ విధంగా అయితే కొలుచుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుందండి.
ఫస్ట్ అయితే నేను ఐదున్నర ఇంచులు చంక డౌన్ పెట్టాను కదండి, అప్పుడైతే నాకు ఏడున్నర వచ్చింది. నాకు రావాల్సింది యాక్చువల్ అయితే ఎనిమిది ఇంచులు అయితే ఆర్మ్ రౌండ్ రావాలండి, ఈ పైన ఖర్చుతో కలిపేసి ఖర్చు వదిలేసి అయితే ఏడున్నర రావాలి. అయితే ఇప్పుడు మరలా ఈ ఎనిమిది ఇంచులు రావాలి కాబట్టి పైనుంచి నేను ఆరు ఇంచుల వరకు అయితే ఇలా చంకదింపు పెట్టుకుంటున్నానండి. ఇగోండి ఇలా చూసుకోవాలి, ఇంకా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గీసేసుకొని మరలా ఇలా ఎల్ షేప్లో గీసేసుకొని ఇప్పుడు రౌండ్ గీ చంకది చంక ఉంటుంది కదండి, చంక రౌండ్ గీసేసుకుంటే మనకి ఇప్పుడు మ్యాచింగ్ అయిపోతుంది. దీన్ని బట్టి చూసుకోవాలండి, మనకి తక్కువ తక్కువ రావాలంటే కొంచెము పైకి పెట్టుకోవాలి. మనకి చంక రౌండ్ అనేది ఎక్కువ రావాలి అంటే ఆర్మ్ ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ వచ్చింది అనుకోండి, అప్పుడు కొంచెం కిందకి దించుకుంటే సరిపోతుంది. ఇగోండి ఈ స్కేల్తో మరలా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చేస్తుంది, మ్యాచింగ్ అయిపోద్దండి. ఇగోండి ఈ పైన ఇగోండి నుంచి ఇలా కొలుచుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. మీకు చూపిస్తున్నాను కదా, అందువల్ల ఇగోండి ఈ విధంగా గీసాను కదా మార్కింగ్, ఆ మార్కింగ్ దగ్గర వరకు అయితే మనకి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్గా ఈ కింద నుంచి ఇలా కొలుచుకుంటే వచ్చేస్తుందండి. ఇగోండి ఇలాగా ఇక్కడ నుంచి కిందకి ఇలాగా సైడ్ని ఇలా గీసుకుంటే సరిపోతుంది. ఈ టూ ఇంచెస్ అనేది మనకి ఎక్స్ట్రా ఖర్చు కింద. ఇగోండి ఇక్కడ అయితే పైన ఇది షోల్డర్ జాయింట్ గురించి అండి. ఇక్కడ నెక్ అనేది మన ఇష్టం అండి, ఈ రౌండ్ అనేది కొంచెం కిందకైనా పెట్టుకోవచ్చు. నేనైతే కిందకి కొంచెం పెడుతున్నాను, ఏ లేదంటే కొంచెం పైకైనా మనం పెట్టేసుకోవచ్చు. ఇగోండి ఇలాగా కాకపోతే మనం అంటే ఇదిగోండి ఇది లైనింగ్ బ్లౌజ్ కదండి, రాను రాను అలా పైకి వెళ్ళి వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది. అందువలన మనం తడుపుతూ ఉన్నప్పుడు కొంచెం రౌండ్ అనేది కిందకి గీసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఆర్మ్ స్కేల్తోనైనా ఇలా రౌండ్ అనే షేపులు మనకి ఎలా నచ్చితే అలా ఇచ్చుకోవచ్చండి. ఇదిగోండి ఈ విధంగా. లేదంటే ఎక్కువ రౌండ్ అవసరం లేదంటే యూ షేప్లో కూడా పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇదిగోండి ఇక్కడ అయితే వెనక్కి డాట్స్ వేస్తాం కదండి, ఆ డాట్స్ దగ్గర ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి నేను ఇందాక ఫోల్డింగ్ చేశాను కదా, ఆ ఫోల్డింగ్ ఎలా చేశానంటే ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇందాక ఏడున్నర వరకు మార్కింగ్ చేశాను కదండి బ్యాక్ పార్ట్ దగ్గర, అక్కడ వరకు ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ సెంటర్లోన ఇలాగా మనకి బ్లౌజ్ హైట్ని బట్టి అయితే మనమైతే చూసుకోవాలండి ఎంత పెట్టాలనేది.
ఈ డాట్లు అనేవి
ఇదిగోండి నెక్ అయితే నేను పదిన్నర పెడుతున్నాను. ఇదిగోండి క్రిందకి కొంచెం ఈ విధంగా మనకి ఎంత కావాలో అంత షేప్ అయితే మనం ఇలా డ్రా చేసుకోవచ్చు. మొత్తం అయిపోయిందండి. ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాము. ఇదిగోండి మొత్తం ఇలాగా రౌండ్గా చంక దగ్గర ఇదిగోండి ఈ విధంగా ఇక్కడట కొంచెం పైకి అయితే కట్ చేసుకోవాలండి. నడుము అంటే సైడ్ జాయింట్ వేస్తాం కదా అక్కడట. ఇదిగోండి ఇలా డాట్స్ పెట్టుకుంటే మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా, రౌండ్ అనేది చూసారు కదా నీట్గా వచ్చేసింది. ఈ విధంగా మనమైతే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ అండి. ఇప్పుడు హ్యాండ్స్ని ఇలాగా నాలుగు ఫోల్డింగ్లు వచ్చే విధంగా అంటే రెండు హ్యాండ్స్ వచ్చే విధంగా ఇలాగా పెట్టేసుకొని కిందన హెచ్చు తగ్గులు లేకుండా ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఇంకొక పావు ఇంచు ఎక్స్ట్రా గీసుకోవాలి, ఎందుకంటే ఎందుకంటే పైపింగ్ వేసుకోవడానికి.
పావు ఇంచు
లేదంటే మనము అంచు వచ్చిందనుకోండి అంచునైనా తిప్పుకోవచ్చు. ఇక్కడ చూడండి నాకైతే ఆర్మ్ లూజ్ దగ్గర సరిపోలేదు, అందువలన రెండు రెండు క్లాతులకి జాయింట్ పడేటట్టుగా ఇలా కొంచెం ముందుకు ఇలా లాగేసుకున్నాం అనుకోండి, రెండు పైన ఉన్న రెండు లేయర్స్ కరెక్ట్గా సరిపోద్దండి. ఆ జాయింట్ వేసుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు
ఇప్పుడు హ్యాండ్ పొడుగు తీసుకోవాలి. హ్యాండ్ పొడుగు అనేది ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చిందండి. ఇదే విధంగా చివరైతే అట్లా మనం ఎయిట్ ఇంచెస్ వరకు ఒక మార్కింగ్ చేసుకుని ఒక డబ్బా షేప్ అయితే గీసేసుకున్నాం అనుకోండి, ఇందులోనే మనకి రౌ అంటే మన హ్యాండ్ షేప్ అనేది ఇందులో మాత్రం మనం గీసేసుకోవాలి. దీనికి చంక డౌన్ అనేది నేను త్రీ ఇంచెస్ మీద రెండు గీట్లు అయితే వేస్తున్నానండి. ఇదిగోండి ఇలాగా, అంటే ఎల్బో హ్యాండ్ కాదు కదా, అందువలన నేనైతే ఈ విధంగా వేస్తున్నాను. ఇదిగోండి ఇలా గీసేసుకున్నాం అనుకోండి, పైన వన్ ఇంచి వరకు లేదంటే వన్ ఇంచి నుండి రెండు గీట్ల వరకు ఇట్లా మనము పెట్టేసుకున్నాం అనుకోండి. ఇగోండి ఇలా చూసేసుకోవాలి ఆర్మ్ రౌండ్ ఎంత ఉందనేసి మనం ఈ పైనుంచి టేప్ అలా పెట్టేసుకొని మనమైతే చూసుకోవాలి. అండ్ ఆర్మ్ స్కేల్ తీసేసుకొని ఈ షేప్ అయితే ఇలాగ ఇచ్చేయవచ్చు, లేదంటే చేయితో నేను రౌండ్ అనేది గీసుకోవచ్చండి. ఆ విధంగా కాకుండా ఇలా గీసామనుకోండి మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది, ఈ హ్యాండ్ షేప్ అనేది. ఇగోండి ఈ విధంగా. ఇప్పుడు ఇగోండి హ్యాండ్ లూజ్ అనేది తీసేసుకొని ఇలా గీసుకోవాలి. ఇగోండి ఇక్కడైతే ఒక రెండు అయితే జాయింట్ పడతాయండి.
నీట్గా ఇలా షేప్ గీసేసుకొని ఇగోండి రెండు ఇంచులు అయితే ఒక ఎక్స్ట్రా ఖర్చుల గురించి అయితే ఇలా గీసేసుకోవాలి. ఇప్పుడు అయిపోయింది కదా. ఈ చివరినైతే హెచ్చు తగ్గులు లేకుండా అయితే కట్ చేసేయాలండి. ఇందాక గీసాం కదా ఈ క్లాత్ని, ఈ క్లాత్ని తీసేసినాక మొత్తం హ్యాండ్ అనేది మనం కట్ చేసుకొని అప్పుడు తర్వాత అయితే మనము హ్యాండ్ అంటే మన లో కటింగ్ అనేది తీసేసుకోవాలి. ఇక్కడ పైన ఒక డాట్ వేసుకొని ఇక్కడ ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత కుట్టేటప్పుడు దీనికి రెండు జాయింట్లు అనేది వేస్తానండి. ఇక్కడ ఒకటి కరెక్ట్గా ఇలా డాట్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు చూడండి లోతు అనేది ఎలా తీస్తాను. ఇక్కడ డాట్ సెంటర్ నుంచి వన్ ఇంచ్ వరకు ఇట్లా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ ఇగోండి చివరి మనం ఒక మార్కింగ్ చేసాం కదా, ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ సెంటర్లోన ఇక్కడ ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచి వరకు అయితే ఇట్లా లోతు అయితే తీసుకోవచ్చండి. ఇప్పుడు చూడండి ఆర్మ్ స్కేల్ తీసేసుకొని ఈ పైన అయితే వన్ ఇంచ్ వరకు అయితే మార్క్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ షేపు ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ షేప్ ఇలాగా ఇచ్చుకోవాలండి. స్కేల్ని మరలా ఇట్లా ఈ విధంగా తెప్పించుకొని చూసారు కదా ఇలాగ వచ్చేసింది. ఈ షేప్లోనైతే ఐబ్రో షేప్లోనైతే మనకు వస్తుందండి ఈ లో కటింగ్ అనేది. ఇగోండి ఈ లో కటింగ్ అనేది మనకి బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్కి రావాలండి. ఇగోండి ఈ విధంగా అయితే కట్ చేసేయాలి ఇలాగా. ఇగోండి ఇలాగా తీసేసి ఇక్కడ అయితే ఒక డాట్ పెట్టేసుకోవాలి. ఇది మనకి ఫ్రంట్ పార్ట్ వైపు వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఈ వెనక వైపు ఇగోండి రెండు ముక్కలు అయితే మనకి జాయింట్ పడతాయి. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే జాయింట్ చేస్తానండి. ఇప్పుడు ఇగోండి బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇగోండి ఇలాగ మన క్రాస్గా అయితే పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతవరకు అయితే ఇలా గీసేసుకోవాలి. ఫ్రంట్ ఇక్కడ సైడ్ని అయితే ముక్కలు ఉన్నాయి కదండి, అదైతే మనకి గీసాను. కాకపోతే మనకి ఫ్రంట్ అయితే అంతవరకు అయితే అవసరం లేదు. ఇదిగోండి ఆది బ్లౌజ్లోని నెక్ ఎంత పొడుగు ఉందో చూసేసుకోవాలి. హుక్స్ వైపు అయితే చూసేసుకోవాలండి. ఇలాగ రౌండ్గా నెక్ రౌండ్ వచ్చేసేట్టుగా మనం చూసుకొని ఇదిగోండి చంక భాగం కూడా ఇలాగ రౌండ్ గీసేసుకొని మనకి హుక్స్ పెట్ ఇదిగోండి ఇటువైపు ఏమొచ్చి మనకి నాలుగు హుక్స్ల వరకు అయితే ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇదిగోండి పైన షోల్డర్ నుంచి మనకి ఫ్రంట్ పార్ట్ ఎంత ఉందని చూసుకోవాలి. ఇదిగోండి ఫస్ట్ డాట్ వరకు ఇలా చూసేసుకొని క్రిందకి మనం కుట్టు గురించి
క్రిందికి మనము కుట్టడానికి అయితే మనము ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇట్లా చూపిస్తుంది చూడండి, పైనుంచి ఇలా గీసేసుకోవాలి.
ఇదిగోండి, ఇదైతే ఫ్రంట్ పార్ట్ అండి. డ్రాయింగ్ అనేది చేసాం కదా, ఇందులోన ఇక్కడ రెండున్నర వరకు ఇదిగోండి ఇలాగ పెట్టేసుకొని వన్ ఇంచుకి వన్ ఇంచ్ ఇలా గ్యాప్ ఇచ్చుకొని పైన రెండున్నర అంటే డాట్ ఫస్ట్ డాట్ ఉంటుంది కదండి, మెయిన్ డాట్ రెండున్నర వరకు పొడుగు అనేది పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడట మన లో కటింగ్ అనేది ఒక హాఫ్ ఇంచు వరకు లోపల తీసుకోవాలండి. ఇదిగోండి ఇలాగా ఈ హుక్స్ వైపు కూడాను ఒక రెండు ఇంచు వరకు ఇక్కడ మెయిన్ డాట్కి ఎదురుగా ఇక్కడ చంకలో ఉన్న ఒక డాట్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, ఈ విధంగా షేప్ రావడానికి చెస్ట్ అనేది ఈ రౌండ్ మనకి ఇష్టం అండి. నెక్ రౌండ్ అనేది వి షేప్లోనైనా పెట్టేసుకోవచ్చు, లేదంటే రౌండ్గానే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ రౌండ్ కావాలనుకోండి కొంచెం లోపలికి ఇలాగైతే రౌండ్ తీసేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇలాగ కట్ చేసేయాలి. ఇదిగోండి ఇలాగ మొత్తం అయితే మనం కట్ చేసేసాము. ఈ చివర ఎందుకంటే కొంచెం ఎక్కువ పెట్టాను, మనం డాట్ పెట్టాం కదండి, అందువలన. ఇదిగోండి ఈ క్లాత్ తీసేసుకొని మనము ఇందాక ఫస్ట్ చూపించాను కదా, ఈ బొటాస్ అనేది క్రింది వైపు అంటే హ్యాండ్కి కరెక్ట్గా వచ్చేటట్టుగా ఇలా పెట్టేసుకోవాలి. నాలుగు కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని చిన్న క్లాత్ అయినా సరే మనకి ఈ విధంగా అయితే కట్ చేసుకుంటే అతుకులు పడతాయండి. ఈ అతుకులు అనేవి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం వేసేసుకోవచ్చు. ఎంత జారిపోయిన క్లాత్ అయినా సరే ఈ విధంగా అయితే మనమైతే వేసేసుకోవచ్చండి. హ్యాండ్స్ కట్ చేసినాక ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది హ్యాండ్స్ పై పార్ట్లోన మనం కట్ చేసుకోవాలి. అలాగైతే అనేది ఈ బుటాస్ అనేది కరెక్ట్గా అనేది వస్తాయండి. లేదంటే ఉల్టా అంటే క్రింది వైపుకి ఇలా తిరిగిపోతాయి ఆ ఫ్లవర్ అనేది. ఇదిగోండి మొత్తం ఇలా కట్ చేసేయాలి. అయితే ఈ క్లాత్ని మనము గమ్ముతో జాయింట్ చేస్తామండి. ఆల్రెడీ మనం ముందుగా వీడియోలో పెట్టాను కదా, సేమ్. ఇదిగోండి.
ఇదిగోండి ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.